భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో శాఖ మహాసభలు ఈ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి చేనేత సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మోహన్ గారికి, అలాగే చేనేత రాష్ట్ర అధ్యక్షుడు మహాసవన్న గారికి, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి రంగస్వామి గారికి, కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పార్టీ, 100 సంవత్సరాల నుండి బడుగు బడిగిన వర్గాలకి, పేదల కోసం, వృత్తి కోసం, గుడ్డ కోసం, భూమి కోసం ఏ పార్టీ అయినా ఉందంటే ఒక ఎర్ర జెండా పార్టీ మాత్రమే ఉందని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నిత్యం పేదవానికి కూడు కానీ గుడ్డ కానీ ఏ సమస్య వచ్చినా, పేద ధరలు పెరిగినా, గ్యాస్ పెరిగినా, పింఛన్లు, రేషన్ కార్డులు కావాలన్నా పేదవానికి అవసరం పోరాడే పార్టీ అంటే ఒక ఎర్ర జెండా పార్టీ మాత్రమే. ఇంతవరకు కూడా ఎక్కడ వాడ వాడగా దేశంలో ఎక్కడ పేదలు ఉంటే ఆ పేదల కోసం పోరాడే పార్టీ ఒక ఎర్ర జెండా మా పార్టీ మాత్రము ఈ శుభంగా తెలియజేసుకుంటున్నాను. చూస్తున్నారు, ఈరోజు ఏమడినా కూడా ఆ రోజు ఓట్ల కోసము ఎంతోమంది కొన్ని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం. ఆ రోజు ఏం చెప్పారు? కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 3 సిలిండర్లు గ్యాస్ ఫ్రీ, ఉచిత బస్సు మహిళలకు అన్నారు. రైతులకు చూస్తే అన్నదాత సుఖీభవ అన్నారు. అన్నదాత సుఖీభవ ఏమాత్రం పడడం లేదు. నిరుద్యోగులకి నెలకి 3000 రూపాయలు పింఛన్ అన్నారు, అది లేదు. 18 సంవత్సరాలు దాటిన మహిళకి నిరుద్యోగ భృతి 1500 అన్నారు, అది మాత్రం ఏ మాత్రం లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, పేదవానికి కల నిజం కావాలంటే ఇప్పుడు ఆ రోజు ఏం చెప్పారు? ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో 2 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఖచ్చితంగా పేదవానికి సాయం చేస్తామని ఆ రోజు మాటలు చెప్పారు. ఇంతవరకు కూడా ఏ పేదవానికి వచ్చి సంవత్సరం ప్రభుత్వమే వచ్చి కానీ ఎవరికి కూడా ఏ మాత్రం కూడా ప్రభుత్వం నుండి ఏ సాయం చేయడం లేదు. కానీ ఒకటి ఏం చేశారు, ఆయన మాత్రం ఒక పింఛను మాత్రం ఒక 1000 రూపాయలు పెంచాడు. అదే మాత్రం కానీ ఏ మాత్రం ఇచ్చిన హామీలు ఏ మూలంగా కూడా మనకి చేయలేదు. కానీ అలాంటి వల్లగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ పేదల కోసం ఎల్లవేళగా పనిచేస్తుంది. మీ సమస్యలు ఉంటే కూడా ఈ కాలనీ నాయకత్వం, కొత్త నాయకత్వం అనుకుంటాం. మీ కొత్త నాయకత్వంలో ఈ కాలనీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా మీరు చెప్పండి. మీ కుటుంబ సమస్యలు ఉంటే కూడా, ఏమన్నా పిల్లల స్కూల్ ఫీజు కానీ ఏ రకంగా ఉన్నా కూడా కమ్యూనిస్ట్ పార్టీ దృష్టికి తీసుకురండి. మేము ఎల్లవేళగా మీ పేదల కోసం అర్ధరాత్రి ఫోన్ చేయండి, ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం పనిచేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం తెలియజేసుకుంటున్నాను.
సిపిఐ పార్టీ శాఖ సందర్భంగా శాఖ ఈరోజు కొత్తగా నూతనంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఇందాక అదేవిధంగా ఇప్పుడు మండల కార్యదర్శి రాజు గారు చెప్పారు, మీకు అన్నీ ఆయన చెప్పినట్టు కొద్దిగా బాగా మీరు ఆలోచన చేసి చెప్పండి. అధికారంలో రానిక ఎన్నో పార్టీలు తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కానీ చెప్తాయి, కానీ ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళు ఉండరు. <clears throat> దేనికన్నా మేము పిలిస్తే పలుకుతాం, మేము కమ్యూనిస్ట్ పార్టీలం. దానికి సంబంధించి మనకి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వము వచ్చేసి మనకి నిరుద్యోగ వృత్తి కానీ ఇవ్వలేదు. గ్రామంలో 2 సెంట్లు, పట్టణంలో గ్రామంలో 3 సెంట్లు, పట్టణంలో 2 సెంట్లు ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదు. అందుకు కానీ ఇంకోటి ఉచిత బస్సు అన్నాడు, ఆగస్టు 15 అన్నాడు, ఇంకా ఇడసలేదు, ఇంకా ఆగస్టు 15 ఇంకా రాలేదు. అదొకటి వచ్చేసి మీకు అన్న ఇప్పుడు చెప్పినట్టు మండల గారి రాజు చెప్పినట్ల ఎల్లవేళ మీకు పార్టీ అండగా ఉండేదంటే ఒక సిపిఐ పార్టీ. ఎనీ టైం మీకు 24 అవర్స్లో మేము నాయకత్వంగా అందుబాటులో ఉంటాం. ఏ సమస్య మీదైనా కానీ పిల్లలు మీకు ఫీజులు తగ్గించడానికి కానీ ఏ తరపున మన రంగస్వామి ఉన్నాడు, మీకు ఏ సమస్య వచ్చినా మేము ముందుంటాము. మేము దేనికి వెనకాడడం ఒక ఎర్రజెండా తప్ప పోరాటం చేసేది ఏ పార్టీ లేదు. ఈ 2 నాళ్ళు 5 ఏళ్ళ ఒక ఈ ప్రభుత్వాలు 5 సంవత్సరాలు ఉంటాయి పోతాయి, ఏ పార్టీ అయినా కానీ ఎల్లవేళలుగా మనది ఉండేదంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీ. 100 సంవత్సరాలు జరుపుకున్న పార్టీ అంటే ఏకైక పార్టీ సిపిఐ పార్టీ. దీనికి మేము చెప్తూ ఈ అవకాశం మీకు అందరికి పెద్దలకి విప్లవ వందనాలతో సెలవు తీసుకుంటున్నాం.
గతంలో ఎన్నో సంవత్సరాల నుండి ఈ కాలంలో పేదవాళ్ళ కోసం ఎన్నో పోరాటాలు చేసింది. గతంలో కూడా సౌలభ్య నగర్లో మన కమ్యూనిస్ట్ పార్టీ తరఫునే పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పేదలు ఎవరైతే ఉంటారో ఆ పేదల కోసం ఎర్రజెండా పార్టీ పనిచేస్తుంది. పేదవానికి ప్రభుత్వం చెప్పినట్టునే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామాల ప్రాంతాల్లో 3 సెంట్లు చెప్పడం జరిగింది. ఈ శాఖ సంబంధించి కాలనీ సంబంధించి ఇక్కడైతే నిరుపేద వాళ్ళు ఉంటారో ఇక్కడ ఇంకో కుటుంబానికి ఇద్దరు కొడుకులు ఉంటారు కాబట్టి వాళ్ళ కొడుకులకి ఏం లేకుంటుంది కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ దృష్టి తెస్తే ఖచ్చితంగా 2 సెంట్ల స్థలం ఆ రోజు ప్రభుత్వం చెప్పింది కాబట్టి అదేవిధంగానే పేదవాళ్ళ కోసం ఎల్లవేళ పనిచేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి బుడదంగల్ల కాలనీ కానీ ఈ కాలనీ ఎవరైనా కానీ పార్టీ కోసం పార్టీ సభ్యత్వం కానీ తీసుకోండి. దాని గురించి ఎప్పుడైనా మీరు ఫోన్ చేయండి. మీ కుటుంబ సమస్యలు కూడా ఇందాక చెప్పాము. కమ్యూనిస్ట్ పార్టీ కోసం మీరు అందరూ తెలుసు, మీకు అందరూ తెలుసు, నిత్యం పోరాడేది ఎల్లవేళగా ఏ ప్రభుత్వ పదవులు ఆశయకుండా నిత్యం పేదల కోసం పనిచేసే పార్టీ ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ. అలాంటి పార్టీ మీరు అందరూ ఆదరించారని ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ వచ్చి జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ విశ్రమిస్తున్నాం.
మాట్లాడే
శాఖ మహాసభకు అధ్యక్షత వహించినటువంటి కొండపేటలో ప్రస్తుతానికి ఇదే మొదటిసారి అని మేము తెలియజేసుకుంటున్నాము. ఈ శాఖ మహాసభకు అందరూ కలిసికట్టుగా మన హక్కుల సాధన కోసం ముందుకు పోదామని తెలియజేసుకుంటూ, ఈ శాఖ మహాసభలతో పాటు జిల్లా మహాసభలు, మండల మహాసభలు ఉన్నాయి కనుక అవన్నీ జయప్రదం చేయాలని తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.